ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. ఒక్క క్షణం మీ జీవితం గురించి ఆలోచించండి. మనందరి జీవితం ఒక యుద్ధరంగం. బయట కనిపిస్తున్న శత్రువుల కంటే మన లోపల ఉన్న శత్రువులే ఎక్కువ. భయం, అసూయ, అయోమయం, అభద్రతాభావం ఇవే మన కురుక్షేత్రం. వేల ఏళ్ల క్రితం అర్జునుడు కూడా ఇలాగే రథం మీద కుప్పకూలిపోయాడు. నేను యుద్ధం చెయ్యలేను, ఈ కష్టం నా వల్ల కాదు అని గాండీవాన్ని కింద పడేశాడు. అప్పుడు రథసారథిగా ఉన్న కృష్ణుడు నవ్వి అర్జునుడి భుజం తట్టి ఒక రహస్యం చెప్పాడు. ఆ రహస్యమే భగవద్గీత. ఈరోజు ఈ పది నిమిషాల ప్రయాణంలో మీ మనసులోని గందరగోళానికి ఆ కృష్ణ పరమాత్మ ఇచ్చే సమాధానాలను విందాం.
కర్మ ఫలితం మీద ఆశ ఎందుకు వదులుకోవాలి? శ్రీకృష్ణుడు చెప్పిన మొదటి పాఠం కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మనం చేసే ప్రతి పని వెనుక ఒక స్వార్థముంటుంది. నేనిది చేస్తే నాకు ఏమి వస్తుంది అని ఆలోచిస్తాం. కాని గీత ఏం చెబుతుందంటే, ఫలితం మీద నీకు అధికారం లేదు, కేవలం పనిమీద మాత్రమే ఉంది. ఆలోచించండి, మీరొక విత్తనం నాటారు. దానికి నీళ్లు పోయడం, ఎరువు వేయడం మీ బాధ్యత. కాని అది ఎప్పుడు మొలకెత్తాలి, ఎన్ని కాయలు కాయాలి అనేది ప్రకృతి నిర్ణయిస్తుంది. మీరు ఫలితం గురించి అతిగా ఆందోళన పడితే పనిమీద శ్రద్ధ తగ్గుతుంది. ఫలితాన్ని దేవుడికి వదిలేసి మీ పూర్తి శక్తిని పనిమీద పెట్టండి. అప్పుడొచ్చే విజయం అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ ఓడిపోయినా మీకు పశ్చాత్తాపం ఉండదు.
జీవితమంటేనే ఎత్తుపల్లాలు. ఈరోజు సంతోషముంటే రేపు బాధ ఉంటుంది. కాని మనం సంతోషం వస్తే గాలిలో తేలిపోతాం, బాధ వస్తే పాతాళానికి పడిపోతాం. కృష్ణుడు అర్జునుడికి స్థితప్రజ్ఞత గురించి చెప్పాడు. సముద్రాన్ని చూడండి, ఎన్ని నదులు వచ్చి కలిసినా సముద్రం పొంగిపోదు. ఎండకు ఆవిరైపోయినా అది తగ్గిపోదు. అది ఎప్పుడూ నిలకడగా ఉంటుంది. మీ మనసు కూడా అలాగే ఉండాలి. ఎవరో పొగిడారని ఉప్పొంగిపోవద్దు, ఎవరో విమర్శించారని కుంగిపోవద్దు. లోపల మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడే ప్రపంచాన్ని గెలవగలరు. ఈ స్థిరత్వం మీకు ఒక కొత్త శక్తినిస్తుంది.
మనం దేనికి భయపడుతున్నాం? ఓటమికి కాదా? మరణానికి కాదా? కృష్ణుడు నవ్వుతూ అంటాడు, అర్జునా, ఆయుధాలు ఆత్మను నరకలేవు, అగ్ని ఆత్మను కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఆర్పలేదు. నువ్వు ఈ శరీరం కాదు, నువ్వొక శాశ్వతమైన చైతన్యానివి. పాత బట్టలు తీసేసి కొత్త బట్టలు వేసుకున్నట్టు ఆత్మ ఒక శరీరం నుండి ఇంకో శరీరానికి మారుతుంది. నీకు చావు లేదు. మరి దేనికి భయపడుతున్నావు? ఈ సత్యాన్ని గ్రహించిన నాడు నీలో ఉన్న భయం చచ్చిపోతుంది. నువ్వు అనంతమైన శక్తివని గుర్తించు. నీలో ఉన్న ఆ పరమాత్మను చూసుకో. మనల్ని నాశనం చేసే అతిపెద్ద శత్రువు బయటెక్కడో లేడు, అది మనలోనే ఉన్న కోపం. కృష్ణుడు హెచ్చరిస్తాడు, ధ్యాయతో విషయాన్ పుంసః అని. విషయవాంఛల మీద ధ్యాస పెడితే ఆసక్తి కలుగుతుంది. ఆసక్తి నెరవేరకపోతే కోపం వస్తుంది. కోపం వల్ల మతి భ్రమించి విచక్షణ కోల్పోతాం. ఒక్క క్షణం కోపం మీ జీవితకాల కష్టాన్ని బూడిద చేయగలదు. ఇంద్రియాలను గుర్రాలలాగా వదిలేయకండి. వివేకమనే పగ్గాలతో వాటిని కంట్రోల్ చెయ్యండి. ఎవరో ఏదో అన్నారని వెంటనే స్పందించడం బలహీనత. నిగ్రహంతో మౌనంగా ఉండటం అసలైన బలం. మీ కోపాన్ని జయించిన రోజున ప్రపంచంలో మిమ్మల్ని ఎవ్వరూ ఓడించలేరు. చాలామంది ఇతరులను చూసి వాళ్లలా మారిపోవాలని ప్రయత్నిస్తారు. కాని గీత ఏమంటుందంటే, శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్. వేరొకరి ధర్మాన్ని పర్ఫెక్ట్గా చేయడం కంటే నీ ధర్మాన్ని నీకున్నంతలో నువ్వు చేయడం గొప్పది. సింహంలాగా గర్జించాల్సిన నువ్వు వేరే జంతువును చూసి నక్కలా బతకాలని అనుకోవద్దు. దేవుడు ప్రతి ఒక్కరికీ ఒక ప్రత్యేకమైన టాలెంటిచ్చాడు. ఆ టాలెంట్ను గుర్తించి నీ దారిలో నువ్వు ప్రయాణించు. ప్రపంచం నిన్ను తప్పుపట్టవచ్చు, కాని నీ మనసు చెప్పే ధర్మాన్ని నువ్వు పాటిస్తే ఆ దేవుడే నీకు తోడుంటాడు. మిత్రులారా, మనం కేవలం ఆలోచనల ద్వారానే మారలేం. మన శరీరం, మన మనం తినే ఆహారం కూడా మన మనస్సును ప్రభావితం చేస్తాయి. గీతలో కృష్ణుడు యుక్తాహార విహారస్య అని చెబుతాడు. అతిగా తినడం లేదా అసలు తినకపోవడం, అతిగా నిద్రపోవడం లేదా అస్సలు నిద్రపోకపోవడం ఇవి యోగానికి లేదా విజయానికి దారితీయవు. సాత్విక ఆహారం, క్రమశిక్షణతో కూడిన జీవనశైలి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతాయి. మీరు తినే ఆహారమే మీ ఆలోచనలుగా మారుతుంది. అందుకే మీ అలవాట్లను మార్చుకోండి. అప్పుడు మీ ఆలోచనలు వాటంతట అవే మారుతాయి. క్రమశిక్షణ లేని మేధస్సు కంటే క్రమశిక్షణ ఉన్న సామాన్య వ్యక్తి ఎక్కువ సాధించగలడు.
చివరగా కృష్ణుడు చెప్పిన మాట, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అన్ని చింతలు వదిలేయ్. నీ కష్టాలు, నీ కన్నీళ్లు, నీ ఆవేదన అంతా నా పాదాల దగ్గర పెట్టు. నిన్ను నేను ఉద్ధరిస్తాను. మనకు అన్నీ తెలుసు అనుకుంటాం. కానీ మనం ఏమీ చెయ్యలేనప్పుడు కుంగిపోతాం. అప్పుడు మనకంటీ పెద్ద శక్తి ఒకటుందని గుర్తించి దానికి తలవంచడమే శరణాగతి. అది మతం కాదు, అది నమ్మకం. నువ్వు ఒంటరివి కావు అనిచ్చే భరోసా అది. నువ్వు చేసే యుద్ధంలో నీకు తోడుగా కృష్ణుడు ఉన్నాడని నమ్ము.
అర్జునుడు కృష్ణుడిని ఒక ప్రశ్న అడుగుతాడు. కృష్ణ, మనసు గాలిలాగా చంచలమైనది, దీన్ని ఆపడం ఎవరివల్లవుతుంది అని. అప్పుడు కృష్ణుడు చెప్పిన మంత్రం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అవును, మనసును కంట్రోల్ చేయడం కష్టమే, కాని అభ్యాసం ద్వారా అది సాధ్యమే. ఈరోజు మీరు ఈ మాటలు విని రేపు మరిచిపోవచ్చు. కాని ప్రతిరోజూ కొంచెం కొంచెంగా ప్రయత్నిస్తే అది మీ స్వభావంగా మారుతుంది. పడిపోవడం తప్పుకాదు, పడిపోయి అక్కడే ఉండిపోవడం తప్పు. ఎన్నిసార్లు విఫలమైనా మళ్లీ ప్రయత్నించండి. నిరంతర అభ్యాసం చేసేవాడికి దేవుడు కూడా సహాయం చేస్తాడు. మీరు అడుగువేస్తే ఆ దేవుడు మీతో పది అడుగులు నడుస్తాడు.
మిత్రులారా, భగవద్గీత చదివితే సమస్యలు పోవు, కాని సమస్యలను ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. కృష్ణుడు అర్జునుడికి యుద్ధం ఆపమని చెప్పలేదు, యుద్ధం చెయ్యమని చెప్పాడు. ఈ వీడియో చూశాక మీరు కూడా మీ జీవిత యుద్ధంలో వెనకడుగు వేయకండి. కర్మను నమ్మండి, ధర్మాన్ని పాటించండి, భయాన్ని వదిలేయండి. మీ రథానికి సారథి ఆ పరమాత్మే అని గుర్తుంచుకోండి. ఈ ఎనిమిది నిమిషాల సమయం మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకు నాంది కావాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ.